ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
సాధారణంగా ప్రతి సంక్రాంతికి అల్లుడు కూతురు వస్తే ఎంత సరదాగా ఉంటుందో, అలాంటిది ఇక్కడ ఒక సైకో అల్లుడు వస్తే చూపించడానికి వచ్చేస్తున్నారు kurnool pedarasi peddamma. Let's welcome them.
Sankranti వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో.
ఏమైంది?
చెట్టు ఎంత బాగుందో.
ఎవరు వేసినారో తెలుసా?
ఎవరు వేసినారు?
మన హేమంత్ అన్న.
బాగా వేస్తాడా?
బాగా వేస్తాడే. ఈ రోజు నాకు ఆనందంగా ఉంది.
ఎందుకయ్యా?
ఒకటి నా లైఫ్ లోకి వచ్చింది.
ఏమొచ్చింది?
రెండు వేల ఇరవై నాలుగే.
సరే గాని ఇప్పటికిప్పుడు నేను హీరోయిన్ సమంతలా అవ్వాలంటే ఏం చేయాలి?
ఒక పని చేయాలి.
చెప్పండి, చేస్తా.
కలగనాలి.
ఏమయ్యా, వచ్చినప్పటి నుంచి చూస్తుందా ఆ పూలేంది, ఆ మయ్య చుట్టే తిరుగునాయి.
అవేం పూలే?
పొద్దు తిరుగుడు పూలు.
అందుకే నేను సూర్యుడి వైపు తిరిగినాయి.
ఏమైందండి?
బాగుందే, భయపడతామే చూస్తే.
అమ్మ, పెళ్లి కాకముందు పెద్ద పెద్ద బాంబులే చూసినా. కాదే కావ్య, నీకేమన్నా సమస్యలు ఉన్నాయా?
అవునక్క, ఉన్నాయి.
అయ్యో, అయితే స్టేటస్ పెట్టమ్మా ఇరవై నాలుగు గంటలు. కాదండి, నిన్న నేను మార్కెట్ పోయినప్పుడు నీకేం చెప్పినా? మీరేం తెచ్చినారు?
నువ్వేమడినావే?
తినడానికి ఏదన్నా తీసుకురా అన్న.
అందుకే ప్లేట్ తెచ్చిన.
అంతా సరే కానీ సంక్రాంతి పండక్కి మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాం కదా.
పుట్టిందా లేదానికి చాలా హుషారు వచ్చింది, ఏం సంగతి?
వయసులో ఉన్నా కదండి.
అయితే ముసలోళ్ళు
అట్లా ఉంటారు.
ఇంకోటి చెప్తున్నా, ఎటువంటిది కానీ నాకు తగ్గిందనుకో నీకంత తర్వాత ఉంటది, మళ్ళీ చెప్తున్నా. బస్సుకు టైం అవుతుంది.
వస్తావా జానకి, వస్తావా జానకి, వస్తావా జానకి వంగ తోటకి, నువ్వు వస్తావా జానకి సింధులాటకి, వస్తావా జానకి వంగ.
నిన్న చీరిచ్చాను, అది ఎక్కడ పెట్టావు?
బీరువాలో పెట్టాను.
వెంటనే ఇస్త్రీ చెయ్యి.
ఎందుకే?
నేను కట్టుకుంటా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమైంది?
ఆ చీర కట్టుకొని ఆర్టీసీ బస్సులో పోవాలా? తెలంగాణలో ఆడవాళ్ళకంతా ఫ్రీ కదూ. ఇదిగో కావ్యా, నీ మోగిని కూడా రేపు పొద్దున చీర కట్టుకొని రమ్మని, పైసలు మిగులుతాయి.
ఎంతకు తెగించారా?
సరేలే, బిడ్డ అల్లుడు పండగకు వస్తున్నారు సంక్రాంతికి. ఇరిసిన బట్టలు పిండేసావా?
ఏ గోధుమ పిండా మైదా పిండా?
సరేలే, నేనే పిండాలి కదా. ఇదిగో అల్లునికి ఏమాత్రం మర్యాద తగ్గినా ఊరుకొని చెప్తున్నా, రకరకాల పిండి వంటలు చేసి పెట్టు.
ఏమిటి?
అమ్మో సరేలే, నేనే కదా చేసేది.
ఏమయ్యా అంతే పోతున్నావు?
ఇదిగో పులిని చంపడానికి పోతున్నానే.
ఓయమ్మా, నాలుగైదు పుల్లలు చంపుతాడు మా ఆయన. ఏం మళ్ళీ వచ్చినావు?
ఆడ కుక్క ఉంది, ఆడ కుక్క ఉంది. అమ్మా బాగున్నావమ్మా?
బాగున్నానమ్మా.
అల్లుడు బాగున్నావా అల్లుడు?
అంటే నేను ఎనగొడ్డులా ఉన్నాను, బలిసిన పందిలా ఉన్నానన్నా మీ నాయన ఆలోచన?
అమ్మా
ఏమయ్యా
బస్సులో ప్రయాణం బాగా జరిగిందా?
లేదండి, పది మంది ఆడో పట్టుకొని అన్నారు. ఏంటే మీ నాన్న మాట?
అమ్మా
ఏందయ్యా?
అల్లుడు ఇదిగో అక్కడ బకెట్ నీళ్ళున్నాయి, వెళ్ళి కాళ్ళు కడుక్కో అల్లుడు.
మీ పుట్టింటికి వస్తే అల్లుని చేసే మర్యాద ఇదేనా?
అమ్మా
ఏమయ్యా?
అల్లుడు ఇదిగో ఎల్లమ్మ, ఆ కాళ్ళు కడుగు తల్లి, లేకుంటే నన్ను కడగమన్నట్టున్నాడు. ఇదిగో ఎల్లు ఎల్లు. అల్లుడు ఇదిగో టవల్ తీసుకో, కొత్త అల్లుడు.
నాకొద్దు. అంటే కొత్త టవాల కూడా గతి లేదన్న మీ నాన్న?
అమ్మా
అయ్యా ఏంది?
అల్లుడు మరి ఎట్లా తుడుచుకుంటావు అల్లుడు?
చీరుంది నాకు చాలు.
ఏమండి కొత్త చీర అండి.
మా అయిపోయిన మగం దాన్ని దీన్నే చేసుకున్నాను. కొత్త చీర అయితేంది, పాత చీర అయితేంది.
అది కూడా కరెక్ట్ కదా సార్.
అల్లుడు చాలా కోపంలో ఉన్నాడు కానీ ఇదిగో లోపలికి తీసుకోపో.
ఏమండి లోపలి వదండి, లోపల వదండి.
ఓవే
ఎల్లల్లుడు ఎల్లల్లుడు.
మర్యాద తెలియని కుటుంబంలో పెళ్లి చేసుకున్నాను.
అమ్మా అమ్మా
ఏమే
మా రూమ్ లో కరెంటు పోయిందమ్మా.
అమ్మా కొవ్వొత్తి వెలిగించుకోయే.
అమ్మా కొవ్వొత్తి దొరికింది కానీ దానికి ఒత్తి లేదే.
వద్దులే, వద్దులే, అది కొవ్వొత్తి కాదే.
నాకప్పుడే డౌట్ వచ్చింది, కొవ్వొత్తి అంత చిన్నగా ఉంటుందా అని, కొవ్వొత్తి అంత చిన్నగా ఉంటుందా అని.
ఇవన్నీ సరే కానీ వచ్చిన అల్లుడికి మర్యాద ఉందా లేదా?
ఇదిగో అల్లుడు, రా అల్లుడు, కూర్చో, తినల్లుడు. అమ్మయ్యా కొంచెం తరిగే
ఏ గాలి ఊపవే.
తినల్లుడు.
ఫ్యాన్ గాలి ఉంది కదండి,
ఏ నాకా గాలొద్దే, నీ గాలి కావాలి.
అల్లుడు తినల్లుడు.
కట్టుకున్నోడే కాలయముడైపాయే అయ్యో దేవుడా కన్నవారికి.
ఏంటి ఇది?
గాలండి.
అంటే నేను బొక్కగానని మీ నాన్న ఇండైరెక్ట్ గా నన్ను అంటున్నాడా?
అమ్మా
ఏమయ్యా?
అల్లుడు గారె అంటే దానికి బొక్క ఉంటాది అల్లుడు.
అంటే బొక్కకి కూడా తేడా తెలియని బద్మాష్ గారిని అనుకుంటున్నాడా మీ నాన్న? నువ్వు లేవవే, నువ్వు లేవవే, నువ్వు లేవవే, నువ్వు లేవవే,
mahesh బావా కాపాడుకోవా mahesh బావా, మా నన్ను ఎద్దు
నిన్నేస్తా, కుమ్ముతా, నిన్ను నరుకుతా. రావే, నువ్వు రావే.
ఇంటి పక్కన ఇంటి మర్యాద పోతుందండి.
పోనీవే, మీ మర్యాద పోని.
అల్లుడు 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 నా బిడ్డ మనకు అల్లుడు,
అల్లునికి అల్లునికి మర్యాద చేయని కుటుంబం మీదొక కుటుంబమా?
నీ కాళ్ళు పట్టుకుంటా అల్లుడు. అల్లుడు అల్లుడు అది కాదమ్మా అల్లుడు.
నాన్న నాన్న మా ఆయన మా ఆయనకి నేను నచ్చ చెప్తా, మీరు వెళ్ళండి.
ఏమోనమ్మా జాగ్రత్త అమ్మా.
అల్లునికి మర్యాద చేయని ప్రతి ఒక్కరికి ఈ విధంగా ఈవిడెవరు చాలా బాగుంది.
ఏరా నీకు మర్యాదలు కావాలా?
అమ్మో, అమ్మో. వద్దే. అరే మన ఇద్దరి మధ్యన మాట కథ అయింది.
ఏమని మాట కథ చేసుకున్నావు?
నువ్వు నన్ను కొట్టనన్నావు కదే.
అవును, ఇదిగో మహేశ, ఏమిటికి లొంగని వాళ్ళు బంగారానికి లొంగుతారు ఆడవాళ్ళు, తెలుసు కదా.
తెలుసు.
వీడు నాకు పది తొలాల బంగారు చేయిస్తా, మీ ఇంట్లో నన్ను కొట్టకు అని అదే ఫిక్స్ అయినా. నేను చేర్చలేకపోయినా కానీ
వద్దే. అమ్మా, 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 నీ కాలు పట్టుకుంటా, నీ కాలు పట్టుకుంటా, నీ కాలు.
రారా రారా.
అమ్మా, అమ్మా, కాపాడాలి అమ్మా, కాపాడు అమ్మా. నిన్ను చేసుకోకుండా ఈవిడ చేసుకుని నా జీవితం బాగుంటుందేమో నేను.
కాదు కాదురా, కింద పొట్ట పైన బట్ట ఉంది, నీకు నేనే ఎక్కువ, మళ్ళీ సౌమ్య కావాలా? ఏరా మర్యాదలు కావాలా?
అమ్మా, అమ్మా, వద్దే అన్నా, mahesh అన్నా, మీరన్నా చెప్పండి అన్నా, నువ్వు చెప్పండి అన్నా, లోపల పోతే చంపేస్తారన్నా.
ఇట్లా కాదు మహేష్, లోపలికి తీసుకెళ్ళి
అందుకే కొవ్వొత్తికి ఒత్తుండాలనింది.
బావా లోపల పోయి ఇంకా ఆడేసుకుంటా.
వద్దు, వద్దు, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి mahesh అన్నా.
ఓకే mahesh గారు, ఈ స్కిట్ ఎలా అనిపించింది మీకు?
మా మరదలు మాత్రం చించి పక్కకేసింది. కానీ మా వానికి మరి కొవ్వొత్తి ఉందో లేదో చూడాలి మరి. లేదు, జస్ట్ చాలా చాలా బాగుంది ఇది, చాలా బాగా నవ్వుకున్నా, సూపర్. నాకు డౌట్ ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో ఆడోళ్ళదే పై చెయ్యి, రెండు వేల ఇరవై నాలుగులో మీదేనా పై చెయ్యి?
ఎప్పుడైనా ఆడజాతిదే పై.
దుమ్ము లేపేశారు టీం మొత్తం. అబ్బా మీరు మాత్రం డ్యాన్స్ భలేసారమ్మా, ఈ వయసుకి ఎనర్జీకి సూపర్. సో టీం మొత్తం చించారేసేసారు అంతే. All the best.